నమస్తే, welcome to its U T V devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జయేష్ శాస్త్రి గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఈ మంత్లో వచ్చే ముఖ్యమైన డేట్స్ అండ్ ముఖ్యమైన పూజలు ఏమున్నాయో తెలుసుకొని దానికి ఎలా చేస్తే బాగుంటుంది అనేది గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, చాలామంది గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంటికే వెళ్ళాలి అంటారు, మధ్యలో ఎక్కడ ఆగకూడదు. అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళ వెళ్ళకూడదు, ఇంట్లోకి వెళ్ళి కాసేపు కూర్చున్న తర్వాత కావాలంటే కాళ్ళు కడుక్కోవాలి అంటారు. ఎందుకు అలా చేయకూడదు? అంటే గుడికి వెళ్ళిన తర్వాత మన ఇంటికే వెళ్ళాలి, ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా కూడా డైరెక్ట్గా ఇంటికే వెళ్ళక వెళ్ళాలి, మధ్యలో ఎక్కడ ఆగకూడదు అని ఎందుకంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఇంట్లో ఏదైతే దేవాలయానికి వెళ్ళి ఇంటికి ఎందుకు రావాలి అని అంటే, ఇప్పుడు మనం దేవాలయానికి ఎందుకు వెళ్తున్నామమ్మా? ఒక దేవాలయానికి వెళ్తే ఆ రోజు పండగ రోజునో లేదా కొంతమంది రోజు వెళ్ళేవాళ్ళు కూడా ఉంటారు దేవాలయానికి. ఇక రోజు వెళ్ళే వాళ్ళకంటే మనం ఏం చెప్పలేం, కానీ ప్రత్యేకంగా కొంతమంది ఆ పండగ రోజు వెళ్దాము, ఇవాళ కృష్ణాష్టమనో లేదా వినాయక చవితనో లేదా దసరా నవరాత్రులనో వెళ్తూ ఉంటారు సపరేట్గా దేవాలయాలకి. కొంతమంది దోష పరిహారానికి కొన్ని దేవాలయాలకి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళినప్పుడు ఇంటికే రావాలని ఎందుకు అని అంటారంటే, అక్కడ మేము కొన్ని మీరు అక్కడ ఏదైనా యజ్ఞయాగాది కృతవులు చేయొచ్చు, లేదా అక్కడ పూజాధికారులు చేయొచ్చు, లేక దర్శనం చేసినటువంటి పుణ్యం ఏదైతే అద్భుతమైనటువంటి రోజు కదా, పుణ్యమైన రోజు అని చెప్పి వెళ్తున్నాం. మరి అటువంటి పుణ్యమైన రోజును మనకు ఎప్పుడైతే ఎవరైనా ఇంటికి వెళ్తే వాళ్ళు కనుక మనకు మర్యాద చేస్తే అతిథి దేవో భవ అని చెప్పి అతిథులుగా మనం పూజిస్తారు. ఎవరైనా ఇంటికి వస్తే కూర్చుంటారా, పలహారం చేస్తారా, భోజనం చేస్తారా, లేదైనా కాళ్ళు కడుక్కొని రండి, ఏదో తోచింది వాళ్ళు పెడుతుంటారు. అలా చేయటం వాళ్ళు ఏంటంటే కొన్ని యాత్రలు చేసేటప్పుడు ఖచ్చితంగా పాటించాల్సిన విషయమే. ఏ చిన్న చిన్న గుళ్ళు మన ఇంటి దగ్గర అయితే అనుకోండి, ఖచ్చితంగా ప్రతిరోజు వెళ్ళేవాడికి మాత్రం ఏం చెప్పలేని అవసరం లేదు. కానీ తదేకంగా అప్పుడప్పుడు వెళ్ళేవాడు మాత్రం కొద్దిగా ఈ నియమాలు పాటిస్తే మంచిది. ఎందుకంటే వాడుకుండేటువంటి మనం ప్రదక్షిణం చేస్తూ ఉంటాం దేవాలయంకి వెళ్ళినప్పుడు. ధ్వజస్తంభం యాంటీనాతో సమానం. తెలుసుకోవాల్సిన దేవాలయం విషయం ఏంటంటే, దేవుడికి యంత్రశక్తి అంతా కూడా ఎక్కడ ఉంటుంది అని అంటే తన శక్తి అంతా యంత్రంలో ఉంటుంది. ఆ యంత్రం పనిచేయాలి అని అంటే ఒక మిషనరీ ఉంటుంది. ఆ మిషనరీయే ధ్వజస్తంభం. మిషనరీకి యంత్రానికి ధ్వజస్తంభానికి ఎదురు ఎదురు ఉంటాయి. అంటే ఈ మిషన్ పనిచేయాలంటే ఆ ఫోర్స్ ద్వారా యంత్రం పనిచేయాలి అని అంటే అక్కడ ఈ యొక్క యాంటీనా లాగా ఉండే ధ్వజస్తంభం యాక్టివేట్ కావాలి. ఈ యాక్టివేట్ అయినటువంటి ధ్వజస్తంభం ఎక్కడికి వెళ్తుంది? మళ్ళీ శివుడి యొక్క అంటే ఏదైనా గుడి గోపురానికి వెళ్తుంది యాంటీనా. గోపురంకి వెళ్తే మళ్ళీ అదేంది ఎక్కడికి వస్తుంది? అది గోపురం నుంచి కింద దేవతామూర్తి ఉంటాడు యంత్రంలోకి. అంటే ఎటు వెళ్ళినా ట్రయాంగిల్.
ట్రయాంగిల్లో కనుక మనకు ఇక్కడ శక్తి అనేది మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది, అంటే సర్క్యులేషన్ అవుతుంది శక్తి అక్కడక్కడే, ఎక్కడికి వెళ్ళకుండా అక్కడే సర్క్యులేషన్ అవుతుంది శక్తిగా. అంటే మనకు మూడు అనేది సంఖ్య కనబడుతుంది ఇక్కడ. త్రీ ఇంటర్సెక్షన్ పాయింట్స్ ఉన్నాయి శక్తికి. అంటే ఈ త్రీ ఇంటర్ ఇంటర్సెక్షన్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో భగవంతుడి యొక్క శక్తిని నిమిడీకృతమై మనం ప్రదక్షిణ చేస్తున్నాం ఆ ప్రదేశానికి. అంటే ధ్వజస్తంభం చుట్టూతా దేవాలయం అమ్మవారు స్వామివారి చుట్టూతా తిరుగుతున్నాం. ఆ పాజిటివ్ ఆరా మన మీద ఆ శక్తిని తీసుకోవటానికి అక్కడ ప్రచోదం అవుతుంది, శక్తి ఆల్రెడీ రేడియేషన్ అవుతుంది. ఆ రేడియేషన్ శక్తిని మనం తీసుకోవటానికి మనం ప్రదక్షిణం చేస్తున్నాం. అంటే ఏదైనా ఒక కోరికను పెడతారు కొంతమంది, ఏంటంటే దేవాలయంలో ప్రదక్షిణాలు చేస్తే మంచిదండి. అందుకంటే మనకు శ్లోకం కూడా ఉంది, పాపాహం పాపకర్మోహం పాప త్రాహమం అని చెప్పి మనకు శ్లోకం ఉంది. అంటే మనం పాపం చేయకపోయినా కించిత్ పాపం చేసినా దోషం భవాల స్వామి, రక్ష రక్ష నీవే శరణాగతి అని చెప్పి ప్రదక్షిణ చేస్తుంటాం. ఆ రేడియేషన్ పవర్ ఏదైతే తరంగాలు ఉన్నాయో ఆ మనిషిని ఆ ప్రదక్షిణ చేసేటువంటి వాడికి తగిలి వాడుకుంటేటువంటి నెగిటివ్ ఏదైతే ఉంటుందో అది నశింపజేసి పాజిటివ్గా ఏర్పడుతుంది. అది మనం తీసుకుంటాం అక్కడి నుంచి. ఆ తీసుకున్నప్పుడు దీన్ని మళ్ళీ మనం అక్కడి నుంచి బయటికి వస్తాం. బయటికి వచ్చినప్పుడు ఈ మనకు అందుకనే ఎవరైనా కుడు మనం ఏదైనా ఇంటికి వెళ్తే కుడికాలు పెట్టి లోపల రాండి అంటాం. గృహప్రవేశాలు చేసినా కొత్తది ఏదైనా మందిరంకి వెళ్ళేటప్పుడైనా కొంతమంది చెబుతుంటారు ఎడంకాలతో మొదట బయటికి వెళ్తే విజయం సాధిస్తారని మనకు పురాణాల్లో తెలపబడింది. ఎడంకాలతో బయటికి వెళ్ళాలి, కుడికాలతో కాదు. ఇంట్లోకి వచ్చేటప్పుడు కుడికాలు, బయటికి వెళ్ళాడు ఎడంకాలతో బయటికి వెళ్ళాలి. ఇది ఎవరికి తెలియదు, అందరూ కుడికాలు పెట్టి బయటికి వెళ్తారు కానీ ఎడం ఎడంకాలు పెట్టి బయటికి వెళ్ళాలి. కానీ చాలామంది కుడికాలే పెడుతుంటారు. ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. కానీ నమ్మే వాళ్ళు ఉన్నారు, నమ్మని వాళ్ళు కూడా. ఎడంకాలు పెడితే ఏమైంది, కుడికాలు పెడితే ఏమవుతుందని ఇక వాళ్ళు ఇష్టంగా వదిలేస్తాం, ఇక వాళ్ళ ఇష్టం అది. కాకపోతే ఇక్కడ ఎప్పుడైతే మనం కుడికాలు పెట్టి మన ఇంట్లోకి ప్రవేశిస్తున్నామో ఈ ఆరా అంటే ఈ యొక్క ఈ యొక్క ఎనర్జీని మనం ఇంటికి తీసుకెళ్తున్నాం. తీసుకెళ్ళి అక్కడుండే నెగిటివ్ సెన్సిటివిటీ మొత్తం కూడా పోతుంది. అందుకని ఎవరైనా దేవాలయానికి ప్రదక్షిణ కానీ దేవాలయానికి వెళ్తే మళ్ళీ ఇంటికి ఎందుకు వెళ్ళాలి అని అంటే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ ఆ ఎనర్జీని మొత్తం మన ఇంట్లో నింపుకోవడానికి మన ఇంటికే వెళ్ళాలి. అప్పుడు మన ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ అనేది పోతుంది, ప్రశాంత చిత్తం అనేది ఏర్పడుతుంది. తెలిసి తెలవక ఏదైనా మనం ఒక వస్తువుని ఎటైనా పెడితే తద్దోషం పోవటానికి కూడా ఉప ఉపకరిస్తుందని ఆ శక్తి కాపాడుతుంది అంతసేపు అని. అందుకని ఇంకోటి పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. పుణ్యక్షేత్రాలంటే దేవుడు నడయాడిన భూమి చాలా వరకు స్వయంభూ దేవాలయాలు ఉంటాయి. మరి ఆ స్వయంభూ దేవాలయాలకు వెళ్ళినప్పుడు కూడా మనము అక్కడ తీర్థం తీసుకున్నా మంచి ఫలితం ఉంటుంది, అక్కడ ప్రసాదం తీసుకొచ్చినా మంచి ఫలితం ఉంటుంది, అక్కడ పువ్వు ఇచ్చినా పండిచ్చినా అది అద్భుతం. అంతకన్నా మనకు ఇంకో వేరే భాగ్యం లేదనుకుంటాం. అందుకని తిరుపతి కానీ పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయి, బద్రీనాథ్, కేదార్ అంటే కొండలు గుట్టలు ఇవన్నీ కూడా స్వయంభూ స్వామివారు అనేక వరాలు ఇచ్చి అక్కడ వెలిసినాడు.
కాబట్టి వెలసిన్నారు. కాబట్టి అటువంటిది మనం ఎనర్జీ గ్రహించాలి అని అంటే ఏం చేయాలి? ఆ ఎనర్జీ మొత్తం మనకు ఆ పుణ్యప్రదం కావాలి అన్నప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఇంట్లోనే మనం ప్రవేశించాలి. మన ఇంట్లో సమారాధన చేయాలి. అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇంకోటి కూడా ఉంది. ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు, యాత్రలకు వెళ్ళినప్పుడు ఇంట్లో సమారాధన చేసుకోవాలి. అది ఎవరు చేయటం లేదు ఇప్పుడు. ఎవరైనా యాత్ర చేసి వస్తే ఆ వెళ్ళొచ్చామండి, తిరుపతి వెళ్ళొచ్చాం, అయిపోయింది, ప్రసాదం పది మందికి పంచామని అంటున్నాడు. పంచే ముందర దేవుడికి ప్రసాదం పెట్టాలి ఇంట్లో. అదేంటంటే దేవుడు ప్రసాదం పెట్టిందే కదా అని అంటే, ఎంత పెట్టిందైనా నువ్వు అనేక రకాల మార్గాల్లో తిరిగి వచ్చావు. నువ్వు ప్రసాదం తీసుకోవాలంటే నీళ్లు చల్లేసి, దేవుడా ఇది నీకు అర్పణ చేస్తున్నాను, దీన్ని ఆహారం అంటే దీన్ని మాకు అమృతంతో సమానం చేసి దీన్ని ప్రసాదంగా మాకు స్వీకరింపజేసి మా కోరికలు నివేదించి ఇష్టదైవానికి ప్రార్థన చేసి కులదైవానికి ప్రార్థన చేసి ప్రసాదం తీసుకోవాలి. అప్పుడు సఫలీకృతం అవుతుంది. మీరు అన్నట్టుగా దేవాలయం ప్రదక్షిణ, దేవాలయం యాత్ర చేస్తే ఇంటికి ఎందుకు రావాలి అని అంటే ఆ ఫలితం అంతా ఎనర్జీ, ఆ పాజిటివ్ సెన్సిటివిటీ అంతా మన ఇంట్లో ఉండాలని, నెగిటివ్ ఏదైనా ఉంటే పోవాలని చెప్పి ఆ ఫలితం అంతా మనకు రావాలని ఎవరింటికి వెళ్లకుండా మన ఇంటికే తెచ్చుకుంటే మనకు ఆ స్వామి అనుగ్రహం, దేవీ దేవత అనుగ్రహం కలుగుతుందని. అందుకని ఎవరైనా గమనించాల్సిన విషయం, తదేకంగా ఒక్క రోజు వెళ్ళేవాడికి చెప్పలేం కానీ అప్పుడప్పుడు వెళ్ళేవాడు, విశేషంగా పండగ రోజులు వెళ్ళేటువంటి స్థితి ఏదైతే ఉంటుందో వాడు కానీ, యాత్రలు వెళ్ళొచ్చినా కానీ, పెద్ద పెద్ద యాత్రలు ఉన్నాయి, ఆ యాత్రలు వెళ్ళొచ్చినా కూడా మన ఇంటికి వెళ్ళి దేవతామూర్తి పూజ చేసుకొని ప్రసాదాన్ని పంచిపెట్టి భోజనం చేస్తే అప్పుడు మనకు పూర్తిగా ఫలితం ఉంటుంది, ఆ దేవతానుగ్రహం కలుగుతుంది.
ఓకే గురుజీ, ధన్యవాదాలు.